పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ గారికి ఈరోజు పదవి విరమణ దినోత్సవం, రిటైర్మెంట్ డే. మనస్ఫూర్తిగా నిండిగా లాస్ట్ డే కూడా పనిచేస్తున్నారని చాలా సంతోషం, చాలా హ్యాపీ. అంటే it speaks about the dedication వారికి, వాళ్ళ మేడం గారికి, వాళ్ళ నాన్నగారు, అమ్మగారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, మనవడు, మనవరాలు, వాళ్ళకి, ఇక్కడ వచ్చిన ప్రెస్ మీడియా మిత్రులకి, జిల్లా స్థాయి అధికారులకి, ఇక్కడ వచ్చిన వివిధ ఉద్యోగస్తులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. రమేష్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ముందుగా నేను జాయిన్ అయిన తర్వాత సూర్యాపేట ఎట్లా ఉంటుందో, ఏముంటుందో అది చాలా స్టోరీస్ విని ఇక్కడ వచ్చాను. అది ఏ స్టోరీస్ ఇప్పుడు మీరు డికోడ్ చేసుకున్న తర్వాత, బట్ డిఫరెంట్ డైరెక్షన్, సూర్యాపేట ఇట్లా ఉంటుంది, సూర్యాపేట అట్లా ఉంటుంది. దాంట్లో నాకు మంచిగా ఒక అడ్వాంటేజ్ ఏంటంటే నాకు ఒక మంచి టీం ఇక్కడ ఆల్రెడీ ఉండడం చాలా అదృష్టం నేను భావిస్తున్నాను. దాంట్లో one of the good officers is Ramesh sir. నా బాధ ఏంటంటే ఎవ్రీ మంత్ ఎవరొకరికి రిటైర్మెంట్ వస్తూ ఉన్నది. కొంతమంది ఆఫ్కోర్స్ వాళ్ళంత సుదీర్ఘకాలం సర్వీస్ చేసి వెళ్తూ ఉన్నారు, కానీ but I feel that they should continue with me, with our team, with Suryapet team for longer time. That is always there. వాళ్ళు ఇంత సుదీర్ఘకాలంగా సర్వీస్ చేసే క్రమంలో కూడా అప్పుడప్పుడు చాలాసారి నా దగ్గర జరుగుతున్న ప్రోగ్రామ్స్ ఏం నడుస్తుంది, ఇట్లా మధ్యలో సార్ ఒక రెండు నిమిషం కలిసిపోతామని వచ్చినప్పుడు ఏం నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది, కొన్నిసారి మనం పని బిజీలో ఉన్నప్పుడు బయట ఏ విధంగా నడుస్తుంది, ఆ ఫీడ్బ్యాక్ కరెక్ట్ వస్తుందా లేదా అని డిస్కషన్ చేసేవారు. మళ్ళీ పోతూ పోతూ సార్ భోజనం చేశారని అడిగేవారు. జనరల్గా మధ్యాహ్నం వస్తే త్రీ తర్వాతనే జనరల్లీ కలిసేది. నై సార్ టైంలో తినాలి, లేదంటే చాలా ప్రాబ్లం వస్తాయి, మీకు ఇప్పుడు ఏం అనిపించదు, తర్వాత ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ చూసుకుంటూ కాస్త నాలుగు మాటలు నాకు మాట్లాడితే మంచి సంతోషం అనిపించేది. ఈవినింగ్ కూడా పోయినప్పుడు మళ్ళీ నా ఆఫీస్ కాస్త లేట్ దాకా నడుస్తుంది, ఒక్కొస్తున్న పనులు. డే మొత్తం అధికారులు మిగతా సిబ్బంది పనిచేస్తే ఫైల్స్ ఈవినింగ్ అయ్యేసరికి నా దగ్గర రావడం మొదలవుతుంది కాబట్టి కాస్త ఆ టైం ఉంటుంది. ఆ టైంలో కూడా డేలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, లేదంటే రేపు ఎల్లుండి ఏం వస్తుంది, ఆ ప్రోగ్రామ్స్ సంబంధించి వారు కోఆర్డినేట్ చేయడం. నాకు తెలిసి గుడ్ ఇంటరాక్షన్ ఉన్న, సిగ్నిఫికెంట్ ఇంటరాక్షన్ ఉన్న టీంలో డిపిఆర్ గారు ఉన్నారు.
వాళ్ళు ఒక అలవాటు ఏంటంటే పొద్దున్న టిఫిన్ క్యారేజ్ తీసుకుని వస్తానని రెండు మూడు సార్లు అడిగితే అది రోజు క్యారేజ్ ఉంటుంది సార్, నేను అంటే బయట ఏం తినను, మంచిగా హెల్దీ ఫుడ్ తీసుకుంటానని చెప్తూ ఉంటారు. అంటే క్యారేజ్ కంపల్సరీ వస్తుంది, దాని వెనక ఉన్న ఆ క్యారేజ్లో strong support backdrop, not only it is about food but ఆ కెరియర్లో ఆ ఫ్యామిలీలో ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు, not only male ఉద్యోగస్తులు, ఫీమేల్ ఉద్యోగస్తులు కూడా అడుగు ముందు పెట్టి పబ్లిక్ డొమైన్లో వచ్చి ప్రజా సేవలు ఇవ్వడానికి వేరే వేరే హోదాలు పనిచేస్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అట్లా ఫ్యామిలీ వాళ్ళందరూ, వాళ్ళ నాన్నగారు అమ్మగారు వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. వారు కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక అధికారి ఫీల్డ్లో పనిచేస్తున్నారంటే వాళ్ళ వెనుక ఉన్న స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ సపోర్ట్ సిస్టమ్గా మీరు ఉంటారు కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. పని విషయానికి వస్తే మనం నంబర్ ఆఫ్ బిగ్ ప్రోగ్రామ్స్ ఇక్కడ చేశాం. ప్రెస్ ఇంటరాక్షన్ సూర్యాపేట టీం కాస్త పెద్దగా ఉన్నది. మనకి P R team, various news channels కావచ్చు, ప్రింట్, ఎలక్ట్రానిక్, తర్వాత సోషల్ అంటే మన యూట్యూబ్ సంబంధించిన కావచ్చు, other mobile media, tech media, అట్లా వివిధ రంగంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకుంటారు అని నాకు తెలుసు. మంచి బఫర్ లాగా పనిచేసేవారు. మీ నుంచి అందరితో ఇంటరాక్ట్ కావడం అంటే అంతకుముందు వనపర్తిలో కాస్త టీం తక్కువ ఉండేది, ఏమైనా ఉన్నా కొంత ఇంటరాక్ట్ డైరెక్ట్ చేసినా నడిచిపోయింది. ఇంతమందితో మేము టైం ఇవ్వకపోతే మన ప్రెస్ టీం కాస్త సార్ మాకు మాట్లాడరు, మాకు టైం ఇవ్వరు, అది ఒక మాట వస్తుంది. అది కూడా ఒకటి. మేమేం లోపల ఉంటాం, మాకు తెలియదు బయట వచ్చిండ్రో పోయినరో, ఏం రాసుకుని పోయినరో, ఏం తీసుకుని పోయినరో అని. But he was there, so for me it was I was relaxed. ఏది ఉన్నా వారు చూసుకుంటారు, మాట్లాడుకుంటారు, ఏదో ఏదైనా సమాచారం అవసరం ఉంటే పంపిస్తారు. And I also feel that అంటే somebody said that public relation department అది కొన్నిసారి లైన్స్ డిఫరెన్షియేటింగ్ ఉండవు, మాకు మీడియా లాగా ప్రైవేట్ మీడియా లాగా కూడా చూస్తారని I think Venkateswara గారు అన్నారు. అట్లా ఉండదు ఖచ్చితంగా. Rather private media is also one of the important aspect of government అనుకోండి. డైరెక్ట్ గవర్నమెంట్ అనలేకపోయినా డెమోక్రసీలో important pillar, most powerful pillar అంటే మీడియా పిల్లర్ ఉంటుంది అని నేను ప్రత్యేకంగా భావిస్తున్నాను. Especially we talk about information technology యుగం. ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి? ఇప్పుడు మోస్ట్ పవర్ఫుల్ ఏమంటారు? జరిగిన దానికి సమాచారం ఫస్ట్ ఎక్కడ కనిపిస్తుంది అంటే మీ గ్రూప్స్లో, అది కూడా వాట్సాప్ గ్రూప్స్లో, మీ టీవీ తర్వాత వస్తుంది.
Whatever news, immediately text message is the first, followed by photos, followed by videos. Immediately information. ఎక్కడ ఏం జరుగుతుంది, ఏది ఎటువైపు పోతుంది, దానికి పూర్తి అవగాహన, పూర్తి సమాచారం ఉన్న department public relation department. So ఆ టీంతో మళ్ళీ అంత హుషారున్న టీం, మేధస్సులు ఉన్న టీంతో కోఆర్డినేట్ చేసి పని చేసుకొని అడ్మినిస్ట్రేషన్ ఇంట్రెస్ట్ ఒకవైపు కాపాడాలి, తర్వాత వారు సుదీర్ఘకాలంగా పరిచయం ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ చూసుకోవాలి. అది ఆ balancing act, it is nothing less than challenging job. ఎందుకంటే ఏమైనా ఇన్ఫర్మేషన్ అనుకున్న కొంత ఇన్ఫర్మేషన్ బయట పోయిందంటే అది తిరిగి వస్తుంది. ఇవ్వలేదనుకోండి వాళ్ళు అడుగుతారు, ఏంటి సార్ మీరు చెప్తలేరని. సో ఇట్లా ఎన్నో సందర్భాలు వారు మా దాకా మీ దాకా తెలియకుండా ఆయన ఇబ్బందులు ఆయన పడి ఎట్లయినా ఏమైనా అయిపోతే కొంచెం టెన్షన్ ఉన్నారంటే సరే ఇట్లా చేసుకుని వాకింగ్ చేసుకుని పోతాను నేను చూసి చాలు సార్. టెన్షన్లో ఉన్నారంటే సార్ చల్తే रहते అప్నా కామ్. అంటే ఓన్లీ ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ చాలా క్యాల్కులేటెడ్ ఉండాలి. డిపిఆర్ గారు ఒక మాట అన్నారంటే అది ఏ విధంగా తీసుకోవాలి. డిపిఆర్ హ్యాపీగా న్యూస్ ఇచ్చిందంటే it can be different signal. ఒక స్ట్రెస్గా ఇస్తున్నారంటే ఏదో టెన్షన్ ఉన్నది, ఏదో జరిగి ఉన్నది. మరి మన వాళ్ళు రీడ్ ఎక్కువ చేస్తారు, lines reading between the lines ఉంటుంది కదా, అది ఎక్కువ రీడ్ చేస్తే అది. సో చాలా క్యాల్కులేటెడ్గా ఉన్న సందర్భంలో ఇంత టెన్షన్ ఫ్రీ అనిపిస్తారు. I don't think so is so tension free inside. కానీ ఈరోజు రిలాక్స్ అయిపోతారు. రేపటి నుంచి అనుకున్న ఏం ఛానల్ జాయిన్ చేస్తున్నా అని నవ్వుతూ అడిగిన, బట్ I think కాస్త టెన్షన్ ఫ్రీ ఉంటే కొద్ది రోజులు తర్వాత మీరు మంచి ప్లాన్ చేసుకోవాలి. ఏం మీరు ఓల్డ్ ఏం కనిపిస్తలేరు, ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు ఈజీగా సెకండ్ ఇన్నింగ్ మీరు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇంత స్ట్రెస్ఫుల్ జాబ్లో కూడా ఒక సిస్టమ్ తయారు చేసుకొని సిస్టమేటిక్గా ముందుకు పోతూ ఆయన సర్వీస్ ప్రొవైడ్ చేసుకుంటూ ఇక్కడ కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఇంత సుదీర్ఘకాలం ప్రజా సేవలు ఉన్నారు. దాంట్లో కూడా చాలా పారదర్శకంగా మీడియాకి ఉన్న ఎథిక్స్ వాల్యూ సిస్టమ్కి ఒక ఎపిటోమ్ లాగా, అంటే ఒక ఆదర్శంగా ఉండే విధంగా ఆయన పనిచేశారు. కొన్నిసారి కొంతమందికి చిన్న చిన్న విషయాలు వర్కింగ్ లో ప్లస్ మైనస్ నడుస్తూ ఉంటుంది, కానీ లాంగ్ టర్మ్ మీరు చేస్తే ఎస్ టేకన్ ఎవ్రీబడి ఫర్ అందరు కలిసి ముందు తీసుకుపోయే విధంగా ఆయన పనిచేశారు. కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. It speaks a lot about his character and personality. ఇంత మంచి ఆఫీసర్ ఇంకా కొద్ది రోజు మన దగ్గర ఉంటే ఇంకా బాగుండేది. But nevertheless we should move on. Life అంటేనే ఒక అడుగు ఒక అడుగు మన ముందు పోతూ ఉండాలి. మంచి ఉన్నా మనకి నచ్చినా నచ్చకపోయినా కొత్త దాంట్లో వేస్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి. సో ఆ విధంగా ముందు పోవాలని ప్రత్యేకంగా కోరుతూ ఉన్నాం. కొద్ది రోజు మంచిగా రిలాక్స్ చేసుకుని ఇక్కడ టూర్ పోయి వస్తారని టూర్ పోయి రండి. But then again keep yourself busy, that is equally important. నా చిన్న సూచనగా అనుకోండి, లేదంటే అడ్వైస్ అనుకోండి, ఏంటంటే మనం బిజీలో ఉన్నప్పుడు మనకి చాలా విషయాలు అంటే హెల్త్ పరంగా కావచ్చు, స్టాబిలిటీ పరంగా కావచ్చు, అనిపించదు. మనం బిజీలో నడిచిపోతుంది, ఏం రాదు. ఎప్పుడైతే మనం కూర్చుంటాం అనుకోండి, అప్పుడు కొంచెం అదర్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయి, హెల్త్ పరంగా అనుకోండి, అదర్వైజ్ అనుకోండి. We should be moving. జీవితం ఉన్న వరకు మనం కాలు, వేళ్ళు, ఆ, చేతులు పనిచేస్తూ ఉండాలి. It should be moving. అది ఏ డైరెక్షన్ అయినా మనం చూస్ చేసుకున్న డైరెక్షన్ పోతూ ఉంటుంది. रुकना नहीं, रुके तो जिंदगी नहीं बोलते ना उसको, उस वजह से. సో ఈ విధంగా వారికి ప్రత్యేకంగా ఇంకా ముందు వాళ్ళ సర్వీస్ కొనసాగించాలి. ఏ విధంగా, ఎట్లా, ఏ రంగంలో అది ఆ, వారు డిసైడ్ చేసుకోవచ్చు వాళ్ళ ఫ్యామిలీతో. And I specially on behalf of him, I thank the whole press media team also. మన దగ్గర ఉన్న అందరూ, మీరు కూడా చాలా మంచిగా వారికి సపోర్ట్ ఇచ్చి ఉన్నారు. కొన్నిసారి ఆయన అవుట్ ఆఫ్ the way కొన్ని రిక్వెస్ట్ చేసి ఉంటే మీరు దాన్ని గౌరవించి మన జిల్లా మనం కలిసిపోవాలని, ఇబ్బంది ఇష్యూ ఏది ఉన్నా దాంట్లో బాగా సపోర్ట్ ఇచ్చారని నాకు తెలుసు. సో ఆ విధంగా ఇంత మంచిగా హెల్ప్ తీసుకుంటూ ముందుకు పోయారని చాలా సంతోషం. ఇంకా వచ్చే రోజు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సంబంధించిన సందర్భం కాబట్టి information is power. You know it, I know it. We have to take it, we have to go with lot of responsibility. ఆ విషయానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యుగంలో ఇంకా అడ్వాన్స్గా, ఇంకా మెరుగైన రైట్ ఇన్ఫర్మేషన్ ప్రజలు చివరి దాకా వచ్చే విధంగా, అంటే మనం టీవీ ఛానల్స్ ఉంటే టీఆర్పీ ఉండేది, ఇప్పుడు వ్యూస్ కింద మారిపోయింది. బట్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ మనుషుల దాకా పోతుందా లేదా, ఆ ఒక అంశం ఉంటే, I also feel that the public డొమైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ సమాజానికి ఒక దిశ ఇస్తుంది. చాలా సోషల్ ఇష్యూస్ ఈ మధ్య జరిగిన కొన్ని ఉంటాయి. ఎటువైపు మలపాలి, సమాజానికి ఎటువైపు మలపాలి, అది ఒక ఇన్విజిబుల్ పవర్ మన దగ్గర ఉంటుంది. అది మనం వినియోగిస్తూ.
ఉద్యమాల కిల్లా నల్గొండ, పోరుబాటల ఖమ్మం జిల్లా.
దండ కొంచెం మంచిగా అనుకోండి.
జిల్లా కలెక్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నా.
ఒకసారి ఇక్కడ మేడం, సార్.
దయచేసి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని
సార్, సార్, ఒకసారి సార్. సార్.
ఆ,